ఈరోజు మన సూర్య మినీ మార్ట్ ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, ఇంత మంచి ప్రోగ్రామ్ను డిజైన్ చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి అభినందన తెలియజేస్తూ, ఈ సహకారం మాకు ఎల్లప్పుడూ ఇస్తున్నటువంటి విద్యార్థుల పోషకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లల్లో దాగి ఉన్నటువంటి ఏదైతే వాళ్ళు కూడా ఒక చదువు అనేది కాకుండా వాళ్ళకి నిజ జీవితంలో వాళ్ళు అభివృద్ధి పదంలో ఎదగాలంటే వాళ్ళు నానా రకాలుగా అంటే ఫిజికల్గా డెవలప్మెంట్ కాకుండా అదేవిధంగా వాళ్ళు సైకలాజికల్గా థింకింగ్ చేసే విధంగా ఏదైనా ఒక ప్రోగ్రామ్ తీసుకున్నప్పుడు ఒక సైకలాజికల్గా వాడు డెవలప్మెంట్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్లో వాళ్ళని వాళ్ళ దాగి ఉన్న ప్రతిభను బయట తీసుకెళ్తే ప్రోగ్రామే ఈ యొక్క సూర్య మినీ మార్ట్ ప్రోగ్రామ్ ఈ రోజులో భాగంగా. అది మీరు కూడా చూస్తుంటారు, రెడ్ కలర్ డే, తర్వాత ఎల్లో కలర్ డే, తర్వాత అన్ని సంబరాలు అన్నీ కూడా మీరు చూస్తుంటారు. డిఫరెంట్గా ఆలోచించి పిల్లలు మనం ఎంత విధంగా కష్టపడుతున్నాం పేరెంట్స్గా వాళ్ళు కూడా తెలియాలి. అదేవిధంగా ఒక పర్చేజ్ చేసుకుంటే ఒక షాప్కి వెళ్తే ఒక రూపాయి ఇచ్చి ఒక 10 రూపాయలు ఇచ్చి మనం కొనుక్కరమంటే ఆ పిల్లగాడు అక్కడే పెట్టి వస్తాడా, లేదంటే ఏ విధంగా బార్గెనింగ్ వాళ్ళతోని ఇంత దొరుకుతుంది అంకుల్ ఇలా వస్తుందని వాళ్ళు ఎలా చేస్తాడు, ఏ విధంగా వాడు సైకలాజికల్గా వాడు పిల్లోడు ఏ విధంగా వాడిని అభ్యసిస్తాడనే ఒక దృక్పథంతో ఈ మినీ మార్ట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయండి. దీనికి సహకరించినటువంటి పోషకులకు, విద్యార్థులందరికీ కూడా, ముఖ్యంగా మాకు సహకరిస్తున్నటువంటి సోదర సోదరులందరూ పోషకులందరూ కూడా పేరు పేరున నిజంగా ధన్యవాదాలు చేస్తున్నాను. ఇదే విధంగా మీరు ఎల్లప్పుడూ మీ సహకారం ఇలాగనే ఉండాలి. అదేవిధంగా మీరు చూశారు, గత 15 డేస్ బ్యాక్ పిల్లలు 100 స్కిల్స్ ప్రోగ్రామ్ పెట్టాం. ఆ స్కిల్స్ ప్రోగ్రాంలో కూడా బ్రహ్మాండంగా ఈ గతం కోకులు చూస్తే ఈ వారం ఈ యొక్క 15 రోజుల కిందకి ఇప్పుడు చూడండి ఒకసారి మీ యొక్క బుక్స్ చూడండి, చాలా బ్రహ్మాండంగా అయింది. 100 స్కిల్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ డైలీ ట్వైస్ అంటే వీక్లీ వన్స్ స్పోర్ట్స్ ఆడిపిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్ ద్వారా, కల్చరల్ ద్వారా, ఈ మార్ట్ ప్రోగ్రామ్ ద్వారా ఇలా పిల్లల్లో దాగిన శక్తిని బయటకు తీస్తున్నాం. కాబట్టి ఈ సహకరించినటువంటి మీ అందరికీ కూడా, పోషకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తిలకించి ఖచ్చితంగా ఈ మార్ట్ను మీరు ఎలా విధంగా పిల్లల్లో కూడా మీరే అడగాలి, ఏ విధంగా దీన్ని పర్చేజ్ చేయాలి బిడ్డ అని అడిగి మీరు పర్చేజ్ చేసి వాళ్ళు ఏ విధంగా మీరు ఇస్తారో మళ్ళీ పాజిటివ్ వాళ్ళకు నేర్పి తర్వాత మీరు అడ్వైజ్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పోషకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you, thank you అన్నారు.
Purchase చేద్దాం. Have you, I think I only got the tokens. Everybody got tokens. It's token number 36. Who got 36? 36. It's token number 385. 385. 385. Congratulations, sir. So ఏదైనా మీకు నచ్చిన ఐటమ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తీసుకెళ్ళండి. Thank you, thank you so much. Thank you children, thank you so much for coming here. Within a short period, so that is because of you. So I request all the parents, we also clap ourselves. Because conducted in our Surya school. So not only these activities and programs, so Pratibha India project as involve every student, involve every student in the program. Even nursery, not only and handwriting skills they have shown on the stage also. So a lot of get-ups, with the get-ups they came and a great stage to prove yourself on the stage. I hope we all are also. If your elder student is in higher school, you know, and some of them are there here. This వాళ్ళకు కూడా ఏదో ఒక టాపిక్ పైన సబ్జెక్ట్ మాట్లాడుతూ ఉంటారు. So that type of programs will be implemented from first class onwards. Start అలా చేయాలి. చిన్న చిన్న పిల్లలు ఫస్ట్ క్లాస్లో ఉన్న వాళ్ళు కూడా స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ చాలా చెప్తారు. Even UKG students are also they able to say. First class awareness program కూడా కండక్ట్ చేశాం. ఆ తర్వాత చిన్న పిల్లలు చాలా మొబైల్స్ వాడతారని పేరెంట్స్ చెప్పారు. వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారు, చూద్దాం. ఏదైనా అంతే, మనం కూడా చూడండి, మన పేరెంట్స్ అయితే కొన్ని రోజుల వరకు అది పాటిస్తారు, తర్వాత మళ్ళీ వస్తే చూపిస్తాం పేరెంట్స్, మళ్ళీ పిల్లలకి ఒకసారి మొబైల్ అవేర్నెస్ చూపించి ఇంప్లిమెంట్ చేద్దాం. అండ్ వాళ్ళకు నేనే చూడాలనిపిస్తుంది. ఇంప్లిమెంట్ చేస్తే పిల్లలు కదా, ఏం వినరు, స్కూల్ చెప్తే వింటారు కాబట్టి అది ఒక్కసారి ఫాలో అవ్వండి. Okay, times and snacks, junk food మాత్రం ఎవరు పెట్టకండి. దయచేసి స్నాక్స్ పెడుతున్నాం, నేను ఏది వెళ్ళి చూస్తా, ఇలా చెప్తా ఏమన్నా చెప్తున్నా. సో వాళ్ళు చెప్తున్నారు కావచ్చు, మీకు చెప్తున్నారా? ఎస్. సో హోమ్ మేడ్ ఫుడ్ ఏదైనా కానీ మీకు చిక్కీస్, ఇంకా నెక్స్ట్ ఇంకా మీరు సీజన్లో మీకు అన్ని సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి. సో మీకు ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఫ్రూట్స్ పెట్టండి, స్నాక్స్ బెటర్. సో LKG classes కాబట్టి ఈ గ్రూప్లో రావు. మీకు కొన్ని నేను టీచర్స్ని సెండ్ చేయమని చెప్తాను. ఈ గ్రూప్లో కూడా వేరే పిల్లలకి ఆఫ్టర్ హెడింగ్ వస్తుంది. Lot of improvement, lot of improvement. And ప్రతి క్లాస్ హ్యాండ్ రైటింగ్ రావు. కొన్ని కాపీస్ అన్ని క్లాసెస్లో సెండ్ చేయమని చెప్తాను. మీరు కూడా చూడొచ్చు కదా పెద్ద పిల్లలే. మీరు చెప్పండి, మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా పర్లేదు, you have to speak in English అని చెప్పండి. చాలా మంది ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉన్నారు ఇక్కడ in English. Okay, and we may also make to speak in English at school also. Maximum 90% we are trying to speak in English only. So మేము ఇప్పుడు మీకు టోకెన్స్ ఇచ్చాం కదా సార్, వాళ్ళిద్దరు సార్కి వచ్చాయి, మేడంస్కి రాలేదు సార్. లక్కులకి సార్ మీరు వెళ్ళి మీకు వచ్చిన ఏ ఐటమ్ వెళ్ళండి సార్. మీకు వచ్చిన ఐటమ్ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ని మీరు వెళ్ళండి మేడం. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వెళ్ళి మీ పిల్లలు ఎక్కడ ఉన్నారో చూడండి. మీ పిల్లల దగ్గరికి వెళ్ళి ఐటమ్స్ పర్చేస్ చేసుకోండి. వేరే పిల్లలండి, అందుకే నేను మీ పిల్లల దగ్గర కాకుండా పక్క పిల్లల దగ్గర కూడా కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే అందరు పేరెంట్స్ రాకపోవచ్చు కదా, అది ఫీల్ కాకుండా ఎంతో కొంత ట్రై చేయండి.
ఇవి మాత్రం మీ అమ్మ మళ్ళీ.